కొలస్సీ పత్రికపై ధ్యానాలు పదకొండవ భాగం. ఆయన మహిమాశక్తిని బట్టి సంపూర్ణ శక్తితో మీరు బలపరచబడాలని మేము దేవుణ్ణి బతిమాలుకుంటున్నాము. తద్వారా మీరు పూర్ణమైన ఓర్పును, దీర్ఘశాంతాన్ని కనుపరచాలన్నదే మా ప్రార్థన. అంతేకాదు, తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యంలో పాలివారమయ్యేందుకు మనల్ని పాత్రులుగా చేసిన తండ్రికి మీరు ఆనందంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలన్నది మా ప్రార్థన. కొలస్సీ పత్రిక ఒకటో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. దేవుని చిత్తం గురించిన జ్ఞానంతో కొలస్సీ సంఘంలోని విశ్వాసులు నింపబడాలని పౌలు అతని బృందము ప్రార్థించారు. దేవుని చిత్తం గురించిన జ్ఞానంతో నింపబడిన వాళ్ళ జీవితాల్లో నాలుగు ఫలితాలు కనబడతాయని మనం చూసాం. దేవుని చిత్తం గురించిన జ్ఞానంతో నింపబడిన వాళ్ళు ప్రభువుకు తగిన విధంగా జీవిస్తారు, అన్ని విషయాల్లో దేవుణ్ణి సంతోషపెడతారు, ప్రతి సత్కార్యంలో సఫలమవుతారు, దేవుని గురించిన జ్ఞానంలో ఎదుగుతారు. పౌలు అతని బృందము కలిసి కొలస్సీ పట్టణంలో ఉన్న విశ్వాసుల నిమిత్తం చేసే రెండవ ప్రార్థన దేవుడు తన మహిమా శక్తితో వాళ్లను బలపరచాలని. పౌలు అడిగిన మనవిని దేవుడు అనుగ్రహిస్తే ఏం జరుగుతుంది? అప్పుడు వాళ్ళు సంపూర్ణమైన ఓర్పును, దీర్ఘశాంతాన్ని కనపరుస్తారు. తండ్రి అయిన దేవునికి ఆనందంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. దేవా, నీ మహిమాశక్తితో కొలస్సీ సంఘంలోని విశ్వాసులను బలపరచు అని పౌలు ప్రార్థించాడు కదా. ఇప్పుడు మహిమాశక్తి అంటే ఏంటో ఆలోచిద్దాం. మహిమ అంటే దేవుని గుణలక్షణాలన్నీ కలగలిసిన దేవుని స్వభావం. కృప, కనికరం, దీర్ఘశాంతం, సత్యం, నీతి, న్యాయం, సార్వభౌమత్వం తదితర లక్షణాలు దేవునిలో సంపూర్ణంగా ఉన్నాయి. వీటన్నిటినీ కలిపి దేవుని మహిమ అని చెప్పవచ్చు. అందువల్ల దేవుడు తన మహిమాశక్తితో వాళ్ళను బలపరచడం అంటే తన గుణలక్షణాలన్నింటితో వాళ్ళను బలపరచడం అని అర్థం. అయితే దేవుడు తన గుణలక్షణాల్లో కొన్నింటిని తన సృష్టిలోని ప్రాణులకు ఇవ్వడు, కొన్నింటిని ఇస్తాడు. దేవుడు వేటినైతే తన సృష్టిలోని ప్రాణులకు అనుగ్రహిస్తాడో వాటిని కమ్యూనికబుల్ అట్రిబ్యూట్స్ అని అంటారు. దేవుడు వేటినైతే తన సృష్టిలోని ప్రాణులకు ఇవ్వడో వాటిని ఇన్కమ్యూనికబుల్ అట్రిబ్యూట్స్ అని అంటారు. దేవుడు తన సృష్టిలోని ప్రాణులకు అనుగ్రహించే కమ్యూనికబుల్ అట్రిబ్యూట్స్తోనే కొలస్సీ పట్టణంలోని విశ్వాసులను బలపరచాలని పౌలు ప్రార్థిస్తున్నాడు. తద్వారా వాళ్ళు పూర్ణమైన ఓర్పును, దీర్ఘశాంతాన్ని కనపరుస్తారు.
ఇక్కడ ఓర్పు అనే పదం ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురైనప్పుడు కనపరిచేది. దీర్ఘశాంతం అనేది కఠినమైన మనుషుల ఎడల కనుపరిచేది. విశ్వాసులను బలపరచమని మనం కూడా ప్రార్థిస్తాం. అయితే తరచూ ఆరోగ్యం కోసమో ధైర్యం కోసమో పనులు చేయడానికో బలపరచమని మన ప్రార్థన ఉంటుంది. క్లిష్టమైన పరిస్థితుల్లో కఠినమైన మనుషులతో ఓర్పు, దీర్ఘశాంతం మన ప్రజలు కనపరచాలని మనం ఎన్నిసార్లు ప్రార్థన చేసి ఉంటాం. వాతావరణంలో మార్పులను మనం తట్టుకోలేం. ట్రాఫిక్లో చిక్కుపడితే భరించలేం. మనకు రుణపడిన వాళ్ళు సరైన సమయంలో అప్పు కట్టకపోతే విసుగు చెందుతాం. జీతం సరైన సమయానికి మన ఖాతాలో జమ కాకపోతే తిట్టుకుంటాం. మనం ఆశించినట్లు మనుషులు ప్రవర్తించకపోతే కేకలు వేస్తాం. పరిచర్యలో మన ప్రయాసకు తగినట్లు ఫలితం కనబడకపోతే నిరుత్సాహపడతాం. కొన్నిసార్లు ఈ విసుగు, అసహనం, కోపం, నిరుత్సాహం మన సాక్ష్య జీవితాన్ని బలహీనం చేస్తున్నాయనే సంగతిని కూడా మర్చిపోతాం. కాబట్టి మనలో ప్రతి ఒక్కరికి ఓర్పు, దీర్ఘశాంతం ఖచ్చితంగా అవసరం. దానికై దేవుడు తన మహిమా శక్తితో మనల్ని బలపరచాలి. దాని నిమిత్తమే మనం ప్రార్థించాలి. సేవకులు కూడా తమ సంఘంలోని విశ్వాసుల నిమిత్తం ఈ విధంగా ప్రార్థించాలి. దేవుడు తన మహిమా శక్తితో మనల్ని బలపరచడం ద్వారా మనం ఏం చేయాలని పౌలు చెబుతున్నాడు? ఆనందంతో తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని పౌలు అంటున్నాడు. ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి? ఎందుకంటే పరిశుద్ధుల స్వాస్థ్యాన్ని పొందడానికి తగినంత అర్హత మనకు లేదు. అయితే క్రీస్తు ద్వారా ఆయన మనల్ని రక్షించి దానికి మనకు తగిన అర్హతనిచ్చాడు. అంటే పరిశుద్ధుల స్వాస్థ్యాన్ని పొందడానికి తగిన అర్హతను దేవుడు మనకు అనుగ్రహించాడు. ఒకప్పుడు మనకు వాక్యం లేదు, వాగ్దానాలు లేవు, నిబంధనలో లేము, నిరీక్షణ లేదు. క్రీస్తు ద్వారా తండ్రి వీటన్నిటినీ మనకు అనుగ్రహించాడు. అందువల్లనే మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుడు ఈ మాటలను దీవించునుగాక.